స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లేదా ఎస్బీఐ కస్టమర్స్ అందరికీ ఒక చాలా ముఖ్యమైన వార్త ఇది. మీరు కనుక ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ వాడుతున్నట్లయితే ఈ విషయాన్ని తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే బ్యాంక్ తన సర్వీసెస్లో కొన్ని మార్పులు చేస్తోంది. ఈ మార్పులు డిసెంబర్ ఒకటవ తేదీ నుండి అమలులోకి రాబోతున్నాయి. కాబట్టి కస్టమర్స్ అందరూ అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా ఎవరైతే మొబైల్ ద్వారా లేదా ఇంటర్నెట్ ద్వారా డబ్బులు పంపిస్తుంటారో వారికి ఈ వార్త చాలా ముఖ్యం. మనకు బ్యాంక్ నుండి ఏదైనా అప్డేట్ వస్తే దాన్ని వెంటనే తెలుసుకోవడం మంచిది. లేకపోతే మనం డబ్బులు పంపేటప్పుడు లేదా రిసీవ్ చేసుకునేటప్పుడు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందుకే ఈ వీడియోలో మనం అసలా కొత్త రూల్సేంటి మరియు ఏ సర్వీస్ ఆగిపోతోంది అనే విషయాల గురించి పూర్తిగా వివరంగా చర్చించుకుందాం. ఇంతకు ముందు మనం ఎవరికైనా డబ్బులు పంపించాలంటే రకరకాల పద్ధతులు వాడేవాళ్లం. అందులో ఒక పద్ధతి పేరు ఎం క్యాష్. దీని గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. ఎస్బీఐ కస్టమర్స్ ఈ ఫీచర్ని ఉపయోగించి చాలా సులభంగా మనీ ట్రాన్స్ఫర్ చేసేవారు. అయితే ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ప్రకారం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ ఎం క్యాష్ సర్వీస్ని పూర్తిగా ఆపేయాలని నిర్ణయం తీసుకుంది. అవును, మీరు విన్నది నిజమే. నవంబర్ ముప్పైవ తేదీ వరకే ఈ సర్వీస్ పనిచేస్తుంది. ఆ తర్వాత అంటే డిసెంబర్ ఒకటి నుండి మీరు ఈ ఎం క్యాష్ అనే ఆప్షన్ని ఉపయోగించి ఎవరికీ డబ్బులు పంపించలేరు. అలాగే ఎవరైనా మీకు ఈ పద్ధతిలో డబ్బులు పంపినా కూడా మీరు వాటిని క్లెయిమ్ చేసుకోవడం కుదరదు. ఈ విషయం గురించి ఎస్బీఐ తమ అఫీషియల్ వెబ్సైట్లో క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు కనుక ఇప్పటి వరకు ఈ ఫీచర్ వాడుతూ ఉంటే ఇకపై వేరే మార్గాలను చూసుకోవాల్సి ఉంటుంది. అసలు ఈ ఎం క్యాష్ అంటే ఏంటి మరియు ఇది ఎలా పనిచేసేది అనే విషయం గురించి మనమిప్పుడు వివరంగా మాట్లాడుకుందాం. సాధారణంగా మనం ఎవరికైనా డబ్బులు పంపాలంటే వారి అకౌంట్ నంబర్ మరియు ఐఎఫ్ఎస్సి కోడ్ లాంటి వివరాలు కావాలి. వాటిని మన అకౌంట్లో బెనిఫిషరీగా యాడ్ చేసుకోవాలి. అది యాక్టివేట్ అవ్వడానికి కొంత టైం పడుతుంది. ఇదంతా పెద్ద ప్రాసెస్ లాగా అనిపిస్తుంది. కానీ ఈ ఎం క్యాష్ అనే ఫీచర్ వచ్చినప్పుడు చాలా మందికి ఇదొక గొప్ప వరంగా అనిపించింది. ఎందుకంటే ఇందులో మనం ఎవరికి డబ్బులు పంపాలో వారి బ్యాంక్ అకౌంట్ నంబర్ మనకు తెలియాల్సిన అవసరం లేదు. కేవలం వారి మొబైల్ నంబర్ లేదా వారి ఈమెయిల్ ఐడి మన దగ్గర ఉంటే సరిపోయేది. మనం పంపాల్సిన అమౌంట్ ఎంటర్ చేసి వారి మొబైల్ నంబర్కి పంపిస్తే వారికి ఒక లింక్ మరియు పాస్కోడ్ వెళ్లేది. అప్పుడు అవతలి వ్యక్తి ఆ లింక్ ఓపెన్ చేసి వారికి వచ్చిన పాస్కోడ్ ఎంటర్ చేసి ఆ డబ్బులను వారికి నచ్చిన బ్యాంక్ అకౌంట్లో వేసుకునే అవకాశం ఉండేది. అంటే డబ్బులు పంపేవాడికి అకౌంట్ నంబర్తో పనిలేదు, కానీ డబ్బులు తీసుకునేవాడు తన అకౌంట్ వివరాలు ఇచ్చుకోవచ్చు అన్నమాట. ఇది చాలా ఈజీ ప్రాసెస్ కావడంతో చాలామంది దీనిని వాడారు. కానీ ఇప్పుడు రోజులు మారాయి. టెక్నాలజీ చాలా డెవలప్ అయ్యింది. ఇప్పుడు మనందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి మరియు దాదాపు అందరూ ఫోన్పే లేదా గూగుల్ పే మరియు పేటీఎం లాంటి యాప్స్ వాడుతున్నారు. వీటిని మనం యూపీఐ పేమెంట్స్ అని అంటాము. ఈ యూపీఐ వచ్చిన తర్వాత మనీ ట్రాన్స్ఫర్ చేయడం అనేది చాలా సులభమైపోయింది.